ఎవరు చెప్పని, ఏ ఛానల్లో కానీ ఎక్కడ బయట కానీ చెప్పని మంచి టిప్స్ అండి. అంటే మనకు చెస్ట్ని బట్టి షోల్డర్ ఎలా తీసుకోవాలి, సంఖ ఎలా తీసుకోవాలి అనేది ఇంతవరకు ఎవరు చెప్పినారు. ఆ మెథడ్లో నేను చెప్తున్నాను. అలాగే భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఉండాలంటే, అలాగే సంక రౌండ్ మనం ఎలా తీసుకోవాలి మొత్తం క్లారిటీగా అయితే ఈ వీడియో అయితే చెప్పాను. ఒకసారి అయితే చూసేసేయండి. ఈ blouse నేను కొలతలతో అయితే cutting చేసి stitching అయితే చేయడం అయితే జరిగింది. కస్టమర్ వేసుకున్న తర్వాత కూడా మీకు చూపించాను కదా ఇందాక పిక్. సో ఆ పిక్లో చూసారు కదా, భుజాలు అనేవి అసలు జారలేదు. పట్టుకొని అయినా సరే భుజాలు అనేవి జారవండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అందులో ఏమైనా వచ్చేసి చెస్ట్ ఎక్కువ అయితే ఉండదు. సో చెస్ట్ ఎక్కువ లేని వాళ్ళకు కూడా ఏ విధంగా cutting చేసుకోవాలని అయితే చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి cross cut blouse, సన్నగానే ఉందన్నమాట ఈ అమ్మాయి. కొలతలు అయితే నేను బుక్ అయితే రాసి పెట్టుకున్నాను అండి. మీకు మెజర్మెంట్స్ తీసుకోవడానికి కెమెరా ముందుకు తను రాలేదనమాట. సో ఓకేలే, నేను మళ్ళీ ఎవరన్నా కానీ వాళ్ళు కెమెరా ముందుకు వస్తామంటే అప్పుడు మీకు కొలతలు ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. లేదంటే నా బాడీతోటే మీకు కొలతలు అనేది చూపించి నేను cutting అనేది చూపిస్తాను. ఒక సిస్టర్ అయితే అడిగిందనమాట, బాడీ కొలతలు తీసి cutting అయితే చూపించండి అక్క అనేసి. సో కంపల్సరీ అయితే తీస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి ఈ కొలతలు, ఈ blouse కొలతలు అని చెప్తాను చూడండి. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర ఇంచులు, వెస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండుకు రెండు గీతలు తక్కువ అనమాట. ఈ కొలతలతో మనం ఈరోజు blouse cutting అనేది చూపిద్దాం, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను ఫోల్డింగ్ ఉండేది నా సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్స్ ఉండేది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయండి కంపల్సరీగా. వీటిని అయితే తీసేసుకోవాలి. టైల్ స్కేల్ సహాయంతో ఇట్లా ఒక లైన్ మార్క్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ అనేవి వచ్చేస్తాయి. ఇవి ఎక్కువ తక్కువలు తీయకపోయినాం అనుకోండి మన చుట్టానికి ఏం కనిపించదు అనమాట. కానీ వేసుకున్న తర్వాత నడుము దగ్గర లేసుకుని ఉంటారు. మనం ఎంత బాగా కరెక్ట్గా cutting చేసి కరెక్ట్గా కుట్టి ఇచ్చినా సరే నడుము దగ్గర లేసుకుని ఉంటుంది. అందుకోసమే హెచ్చు తగ్గులను తీసేసేయండి. ఇప్పుడు చూడండి, blouse పొడవు ఎంత, పద్నాలుగు ఇంచులు. దానికి ఒక వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అప్పుడు పెంచుకునే ఎంత అవుతుంది, పదహైదు ఇంచులు అవుతుంది. వన్ ఇంచ్ ఎందుకు పెంచుకోవాలి అంటే అర్ధ ఇంచు పైన భుజం పైన కుట్లు, front part back part jointing చేసుకుంటాం కదా, అందుకోసం అర్ధ ఇంచు కింద నడుముక్క జాయింటింగ్ చేస్తాం అనమాట హెమ్మింగ్ కోసం. అది ఒక అర్ధ ఇంచు పోతుంది. మొత్తం టోటల్గా వన్ ఇంచ్ అనేది కుట్లలోకి వెళ్తుంది. మనకు ఒరిజినల్గా పద్నాలుగు ఇంచులు అనేది మిగిలాలన్నమాట. ఇప్పుడు నేను పొడుగు మార్కింగ్ అయితే చేసేసాను. పద్నాలుగుకు ఒక వన్ ఇంచు కలిపి పదహైదు ఇంచుల దగ్గర పొడుగు మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్, చెస్ట్ వచ్చేసి మనకు ముప్పై మూడున్నర. ఈ ముప్పై మూడున్నరను నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. నాలుగు భాగాలుగా చేసేసుకొని మనం బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ నేను టేప్ను నాలుగు భాగాలుగా చేసేసుకున్నాను. నాకు ఎంత వచ్చింది, ముప్పై మూడున్నర నాలుగు భాగాలు చేసేసుకుంటే ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువైతే వచ్చింది. అది మార్కింగ్ అనేది చేశాను. మళ్ళీ ఫ్యూచర్ అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులనే మార్క్ చేసేసాను. అదే మార్కింగ్ ఇక్కడ లైన్ మీద కూడా చూపిస్తున్నా చూడండి. ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ, అలాగే రెండు ఇంచులు కుట్ల కోసం, ఓకేనా. ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్. మనకి ఇక్కడనే టైట్ ఫిట్టింగ్ కుట్లు అనేవి వస్తాయన్నమాట ఈ లైన్ మీదనే. అలాగే ఇది వచ్చేసి మనకు ఫ్యూచర్ లావైతే కుట్లు ఇప్పుకునే కోసం, అలాగే cutting మార్కింగ్ అన్నమాట ఇది. సో ఓకేనా, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ నడుముక్క కోసం జాయింటింగ్, ఫస్ట్ నడుముక్క జాయింటింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది వదిలేసేయండి. తర్వాత వచ్చేసి ఇది నెక్, నెక్ పొడవును చూసుకొని మనం నెక్ షోల్డరు సంఖ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్ చూడండి, కింద నడుముక్క కోసం జాయింటింగ్ తీసేసి నాలుగు ఇంచులు అనేది పెట్టాను.
మళ్ళీ పైన ఒక పావు ఇంచెస్ మీద నేను ఇక్కడ గోటు వేస్తున్నాను అనమాట. పావు ఇంచెస్ మీద మాత్రమే తీసుకోవాలి గోటు వేస్తే, అందుకోసం వచ్చేసి పావు ఇంచెస్ తీసుకున్నాను. నాకు మొత్తం వచ్చేసి తొమ్మిదిన్నర దాటిందండి. అంటే మనకు నెక్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర దాటింది అనుకో డీప్ నెక్, తొమ్మిది ఎనిమిదిన్నర ఏడు అట్లా కావాల, తొమ్మిదిన్నరకు పైకి ఎంతనా రానివ్వండి అది పై నెక్ అనమాట. వాళ్ళకు షోల్డర్ వేరే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది డీప్ నెక్ blouse కాబట్టి మనకి ఇది షోల్డర్ అనేది పెంచుకోవాలి. అంటే ఇది పదికి టూ గీతలు తక్కువ ఉంది అంతే మనకు షోల్డర్, ఓకేనా. అంటే మనకి ఇది డీప్ నెక్ blouse, అందుకోసం వచ్చేసి షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఎనిమిదిన్నర తీసుకున్నాం కదా, ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. దాన్ని ఇక్కడ సగం చేసుకుంటే ఎంత వస్తుంది, నాలుగు పాయింట్ టూ గీతలు అనుకోండి. నాలుగు పాయింట్ టూ గీతలు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఫస్ట్ నాలుగు పాయింట్ టూ గీతలు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటే ఇది మనకు డీప్ నెక్ blouse కాబట్టి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకుంటాం అనమాట, ఓకేనా. నాలుగు పాయింట్ టూ గీతలు వస్తుంది మనకు ఎనిమిదిన్నర సగం చేసుకుంటే. దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపి ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను, ఓకేనా. అప్పుడు నాకు అర్ధ ఇంచ్ అనేది కలిపింటే ఎంత వచ్చింది, నాలుగు పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. షోల్డర్ వచ్చేసి నాలుగు పాయింట్ సిక్స్. ఇది షోల్డర్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా ఈజీగా మనం షోల్డర్ అనేది తెలుసుకోవాలి. డీప్ నెక్ అయితే అర్ధ ఇంచ్ అనేది కలుపుతాము, అదే పైకి ఉంటే కనుక నెక్ వన్ ఇంచ్ అనేది కలుపుతాం, ఓకేనా. అలాగే సంఖ వచ్చేసి వన్ ఇంచ్ కలిపిన తర్వాత మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సంఖ్య ఎలా తీసుకున్నా అంటే మనకు చెస్ట్ ఎనిమిదిన్నర వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ అని ఫోల్డింగ్ చే అంటే ఇప్పుడు ఎనిమిదిన్నర వచ్చిందండి సంఖ, ఎనిమిదిన్నర సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు సంఖ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడు దీన్ని సగం చేసుకొని ఇక్కడ మనకు సంక్రాంతి దగ్గర ఒకటి దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని నేను సంక్రాంతి అనేది తీస్తున్నా చూడండి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి సంఖ. ఇది మనకు కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా, అసలు సంఖ అనేది మనం కొలత తీసుకోలేదు కానీ ఏ విధంగా తెలుస్తుంది అనేది అయితే నేను ఒక చిన్న లాజిక్ తోటి మీకు చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ అనేది మనకు చెస్ట్ మార్కింగ్కు అలాగే బాడీను మెజర్మెంట్ ప్రకారంగా మనం అయితే ఆర్మ్ రౌండ్ అయితే తీసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్తోనే మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్నాము. ఇక్కడ చూడండి చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర, దాంట్లో నుంచి ఒక నాలుగు ఇంచులు అనేది తీసేస్తే మనకు ఆర్మ్ హోల్ తెలిసిపోతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు మనకు సంఖ ఎంత అనేది తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి నాకు ముప్పై మూడున్నరలో నాలుగు ఇంచులు తీసేస్తే ఇరవై తొమ్మిదిన్నర అయితే వచ్చింది. వీళ్ళు వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర అనే వీళ్ళకి నడుము లూజు కూడా అనమాట. చాలా మందికి చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర వస్తే సంఖ రౌండ్ వచ్చేసి ఏడున్నర వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. అలా రావాలి అంటే వాళ్ళు ఎట్లాంటి మెజర్మెంట్ ఉంటుంది, వాళ్ళ బాడీ వాళ్ళ బాడీ అంతా కింది మీదకి ఒకటే సదరంగా ఉంటారనమాట మనుషులు. కొంతమంది ఎలా ఉంటారంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము సన్నగా ఉంటుంది, లేదంటే నడుము ఏం లావు ఉంటారు, చెస్ట్ ఏం సన్నగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ మెథడ్ ఈ మెథడ్లో రాదనమాట. అంటే ఈ మెథడ్లో వస్తుంది, బట్ ఏంటంటే నడుము చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వదు, ఓకేనా. ఇది వచ్చేసి మనకు వీళ్ళు సదరంగా ఉన్నారు కాబట్టి చెస్ట్ నడుము రెండు మ్యాచ్ అయిపోయాయి, అంటే మనకు ఆర్మ్ రౌండ్ అనేది సెట్ అయిపోయింది అనమాట. ఎవరికైనా కానీ కరెక్ట్గా మ్యా నడుము చెస్ట్ ఆర్మ్ హోల్ అనేది మ్యాచ్ అవ్వాలనేది ఏం లేదండి. మనకు చెస్ట్ ప్రకారంగా ఆర్మ్ హోల్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి నాకు ముప్పై మూడున్నర వచ్చింది. దాంట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. ఇరవై తొమ్మిదిన్నరను మళ్ళీ నాలుగు భాగాలు చేసేసుకుంటే నాకు ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఇక్కడ మీకు టేప్తో కూడా కొలిసి చూపిస్తున్నా చూడండి. ఇరవై తొమ్మిదిన్నరను నాలుగు భాగాలుగా చేసేసుకుంటే ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. అది మనకు సంక పొడవు అని అర్థం, ఓకేనా? సంక రౌండ్ అనేది అర్థం, ఓకేనా? ఇప్పుడు మనకు ఇది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని ఒకసారి చూసుకోవాలి. మనం ఇప్పుడు మార్కింగ్ చేసినటువంటి మార్కింగ్ మనకు ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని ఒకసారి చూసుకుందాము. చూడండి, ఇక్కడ వచ్చేసి సంక రౌండ్ తిరిగే దగ్గర ఒక టింబా దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసి ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఇప్పుడు ఏడు ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే రావాలన్నమాట. అది ఈ చెస్ట్ మార్కింగ్కి మ్యాచ్ కావాలి. ఇలా మ్యాచ్ కావాలి అంటే ఫస్ట్ పైన భుజం పైన అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసేయండి. అక్కడి కానుంచి ఈ గీత కిందనే ఒకసారి కొలిచి చూసుకోవాలి. మనకు ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే రావాలి. నాకు కొంచెం ఒక రవ్వంత తక్కువ వచ్చిందనమాట. అది మనకు కొంచెం కిందికి అనేది పెంచుకుందాం. మళ్ళీ చూపిస్తా చూడండి, నాకు కొంచెం ఒక రవ్వంత తక్కువ వచ్చింది. ఈ రవ్వంత తక్కువ వచ్చిన దాన్ని మనం మళ్ళీ ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా వస్తే మార్చాల్సిన అవసరం లేదు. నాకు రవ్వంతనే తక్కువ వచ్చింది అనమాట. ఆ రవ్వంతనే మనం ఇక్కడ మళ్ళీ కిందికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ మళ్ళీ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ మూల దగ్గర మళ్ళీ ఒక కుటుంబ పెట్టుకోవాలి. మరి ఇక్కడ ఈ చెస్ట్ మార్కింగ్ మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా సంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొలిచి చూపిస్తా చూడండి, నాకు కరెక్ట్గా సంక రౌండ్ అనేది వచ్చేసిందా లేదా అనేది. మళ్ళీ పైన భుజం పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కింద నుంచి ఈ గీత కిందనే ఈ విధంగా ఇట్లా కొలతనే తీసుకోవాలి. చూసుకుంటే నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే రావాలి. కరెక్ట్గా మ్యాచ్ అయింది. సంక అండి, మనకు సంక దగ్గరే blouse బాగా కుదరాలంటే సంక బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిందంటే ఆటోమేటిక్గా blouse మొత్తం సెట్ అయినట్టే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి నేను ఒకటిన్నర తీసుకున్నాను. కింద నెక్ డీప్ వచ్చేసి రెండు తీసుకున్నాను అనమాట. రెండు తర్వాత ఒక రెండు గీతలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను గోటు వేస్తున్నాను అనమాట. మళ్ళీ గోటు మూసేసినట్టుగా వస్తుంది. మనం ముందే వెడల్పు తీసుకోలేదు. మన భుజాలు జారకుండా ఉండాలంటే నెక్ పైన ఒకటిన్నర తీసుకోండి, కింద వచ్చేసి రెండు బావు తీసుకోండి. అంటే నేను గోటు వేస్తున్నాను కాబట్టి రెండు, లేదంటే హెమ్మింగ్ చేసేపడానికి రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ హెమ్ గోటు వేస్తున్నాను కాబట్టి రెండు బావు తీసుకున్నా. అలాగే ఇప్పుడు నడుము లూజుని బట్టి మనం డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. నడుము లూజు వచ్చేసి మనకి ఇరవై ఇరవై తొమ్మిదిన్నర కదా, దాన్ని నాలుగు భాగాలు చేసేసుకుంటే ఏడున్నరకు ఒక గీత తక్కువ, మళ్ళీ దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు డాట్స్ భాగం కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఎనిమిదిన్నరకు ఒక గీత దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ చూడండి ఫోల్డింగ్ చేసుకొని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు డాట్ పొడవు ఎలా తీసుకోవాలంటే ఇది నెక్ లైన్ కదా, ఈ నెక్ లైన్ కింద ఒకటిన్నర ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. ఒక అర్ధ ఇంచెస్ మీద వెడల్పు ఉండేలాగా ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలి. అలాగే సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఈ డాట్ కా నుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అనేది చేసేసుకోవాలి. నెక్ అయితే నేను ఇప్పుడు cutting చేయనండి. మన ఫ్రంట్ పార్ట్ cutting చేసిన తర్వాత నేను లాస్ట్కు బ్యాక్ నెక్ అనేది cutting అనేది చేస్తాను అనమాట. కుట్టేటప్పుడు ఏదైనా cutting చేసేసుకోవచ్చు. ఒకవేళ కస్టమర్లు అప్పటికప్పుడు మళ్ళీ వచ్చి ఏదైనా డిజైన్ పెట్టండి అక్క అంటే మళ్ళీ మన నెక్ మార్చాల్సి వస్తుంది కదా. సో అందుకోసమే నేను అప్పుడు cutting అనేది చేస్తాను అనమాట నెక్. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన ప్రకారం cutting అనేది చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద హెచ్చు తగ్గులు రాకుండా, అంటే మనకు ముడతలు రాకుండా ఉండాలంటే ఒక పావు ఇంచెస్ మనం పైకి మార్కింగ్ చేసుకోవాలని చెప్పాను కదా, అక్కడికి కూడా ఇక్కడ cutting అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా cutting అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ మనం డాట్స్ వసుకుంటాం అనమాట. ఈ డాట్స్ కోసము ఒక ఇట్లా టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే చెస్ట్ మార్కింగ్ కూడా టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు కింద బ్యాక్ పార్ట్ అయిపోయింది. పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలంటే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ మడతను ఇంకొక మడత వేసేసుకుంటే మనకు నాలుగు లేయర్స్ అయితే వస్తాయి. ఇందులో మనం కంపల్సరిగా హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం వచ్చిందనమాట, ఏం ఎక్కువ లేవు హెచ్చు తగ్గులు అనేవి. ఈ కొద్ది కూడా మనం ఉండించుకోకూడదు, తీసేసేయాలి. లేదంటే మనకు చేతులు వేసినట్టుగా ఉంటాయన్నమాట. అందుకోసము ఇవి హెచ్చు తగ్గులు అనేవి తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర, హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర. దాన్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర. దానికి నేను ఇక్కడ వచ్చేసి హెమ్మింగే చేస్తానండి. మనకు లైనింగ్ blouse కాబట్టి ఒక అర్ధ ఇంచెస్ మేము పెంచుకుంటాము లైనింగ్ blouse. ఈ లైనింగ్ అయితే అర్ధ ఇంచెస్ తగ్గించుకున్నా పర్వాలేదు హెమ్మింగ్ కోసం. ఇప్పుడు వచ్చేసి నాకు ఐదున్నర ఒరిజినల్ పొడవు అయితే హ్యాండ్ పొడవు, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఆరున్నర అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ సైజు వాళ్ళకు blouse సంక డౌన్ ఎంత తీసుకోవాలంటే మూడుకు రెండు గీతలు తగ్గించేసేయండి. మూడుకు రెండు గీతలు తగ్గించేసి ఇక్కడ ఆరున్నర అనేది మార్కింగ్ అయితే చేసేసినాను. ఈ విధంగా మనము సంక పొడవు అనేది తీసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది మనకు? పదకొండున్నరకు ఒక రెండు గీతలు అయితే తక్కువ ఉన్నాయి. దాన్ని సగం చేసుకుంటే ఐదున్నరకు ఒక గీత తక్కువ అనమాట హ్యాండ్ లూజు. ఈ ఇదే ఐదున్నరకు ఒక గీత తక్కువ వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ అయినా కలుపుకొని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం చూడండి. మూడు మూడు రెండుకు మూడుకు రెండు గీతలు తక్కువ చేసుకొని ఆ సంక డౌన్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనకు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పైన ఒక వన్ ఇంచెస్ మేము వదిలేసేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఆ మార్కింగ్ కాడ నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని సెంటర్కు ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ షేప్లో మనము హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఒకటికి రెండు గీతలు అనేది కంపల్సరీగా తీసేసేయాలి. అంటే పావు ఇంచ్ అనేది తీసేసి మనం సంకలోత్ అనేది తీసుకున్నామంటే ముడతలు అనేవి అస్సలు రావండి. ఓకేనా? ఈ విధంగా cutting చేసిన తర్వాత ఓపెన్ చేయక ముందుకే ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి సెంటర్ దగ్గర. అలాగే ఇక్కడ చూడండి, ఇప్పుడు సంకలో కట్ చేస్తున్నా, కట్ చేసుకోవాలంటే ఇట్లా రెండు ఓపెన్ చేసుకోవాలన్నమాట. రెండు రెండు చేతులు ఉన్నాయి కదా దీంట్లో, రెండు లేయర్స్ మాత్రమే ఇట్లా ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా ఈ రెండు దాలకు మాత్రమే ఇట్లా సంకలోతోనే తీసేసుకోవాలి. సంకలో తీసిన సైడ్ కంపల్సరీగా అయితే టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది చెస్ట్ మార్కింగ్, అంటే మనకి ఇది టైట్ ఫిట్టింగ్ మార్కింగ్ అనమాట. హ్యాండ్ టైట్ ఫిట్టింగ్ మార్కింగ్ మన కరెక్ట్ మెజర్మెంట్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ పైన భుజం పైన అర్ధించి కుట్ల కోసం వదిలేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా చూసుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అలాగే hand loose marking correct match అయింది చూడండి. ఇలా కరెక్ట్గా వస్తుంది అనమాట. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు blouse cutting చేశారంటే మీకు తిరిగే ఉండదు అసలు. సో చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాండ్ cutting అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలినది ఏంటి, ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసము పైన హ్యాండ్ కట్ చేసిన సైడ్ ఇట్లా తిప్పేసుకుంటే మనకు ఓపెన్స్ అనేది మన సైడ్ రావాలి. మనకి ఇందాకలా ఫోల్డింగ్ ఉండేది మనకు బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, ఇది ఓపెన్స్ ఉండేది మనకు ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి ఇలా వచ్చేలా చూసుకొని ఓపెన్ సైడ్ మనకు రెండించులు నెక్ తీసుకున్నాం చూడండి, ఒకటిన్నర నెక్ తీసుకున్నాం చూడండి బ్యాక్ పార్ట్ నెక్, అదనేది ఓపెన్స్కి టచ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసేయండి. క్రాస్, ఇది cross cut blouse ఇలా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసేయండి. చూసారు కదా, ఇట్లా మొత్తం మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి మొత్తం చుట్టూరు. అలాగే నెక్ సైడ్ కూడా, నెక్ సైడ్ అనేది కొంచెం పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకు ఎప్పటికైనా సరే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎప్పటికైనా కానీ పైకే ఉండాలి, అప్పుడే మనకు భుజాలు జారవు. అలాగే చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్లో నుంచి రెండున్నర అనేది తీసేసేయండి. రెండున్నర తీసేసిన తర్వాతనే మనము బ్యాక్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసేయాలి. సైడ్కు రెండున్నర తీసేసేయాలా. అలాగే మనకి ఇది టచింగ్ ఉంది కదా, అంటే ఇది ఫ్రంట్ పార్ట్లో సైడ్ కుట్టింగ్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ నెక్, మనం నెక్ మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ అర్ధ ఇంచెస్ మేని. ఆ విధంగా పైనుంచి చూడండి ఇక్కడ పైనుంచి ఆరున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. చెస్ట్ నెక్ పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను, పైనుంచి కింది వరకు ఆరున్నర తీసుకున్నాను. ఇలా కింద వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను అనమాట. మనము ఇది పొడవు పెరిగే కొద్దీ వెడల్పు అనేది తగ్గాలి. ఇది మనకు పొడవు లేదు కదా ఫ్రంట్ పార్ట్ నెక్, అందుకోసం వచ్చేసి పైన ఒకటిన్నర తీసుకున్నప్పుడు కింద రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే సంక రౌండ్ అనేది తీసుకోవాలి. సంక రౌండ్ తీసుకోవడం కోసం ఇక్కడ సంక రౌండ్ తిరిగే దగ్గర ఒక బాక్స్ షేప్ అనేది కొట్టుకోండి. మనం బ్యాక్ పార్ట్లో బాక్స్ షేప్ ఏ విధంగా కొట్టుకుంటామో దాని ప్రకారంగా ఈ విధంగా కొట్టేసుకోండి. అలాగే సైడ్కి వచ్చేసరికి ఒక పావు ఇంచెస్ మీద ఎక్కువ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు సంకలోతు అనేది ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచెస్ మీద సంకలోతు అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా తీసుకోవాలంటే ఇలా వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, పద్నాలుగులో ఒక వన్ ఇంచ్ అని కలుపుకొని మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తీసుకుంటాం. అది ఎవరికి చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి. కానీ ఇది చెస్ట్ లేని వాళ్ళకైతే పదకొండున్నరనే తీసుకోండి. పొడవు ఎంతనో పెట్టుకొని పదకొండున్నర తీసుకోండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా పదకొండున్నర పెట్టేసుకున్నాను. ఇక్కడ సైడ్కి ఒక అందాజ అయితే నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నానండి. కానీ మీకు ఇది పొడవు ఎంత వచ్చింది కూడా చెప్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి అనమాట ఇది ఇటు సైడ్ది. అక్కడ నుంచి ఈ విధంగా చూసుకుంటే ఇది ఎంత ఉండేది కూడా చెప్తాను. చూడండి, ఇది మొత్తం మనకు చూసుకుంటే నాలుగు ఇంచులు, దాదాపు నాలుగు ఇంచులు అయితే ఎవరికైనా కానీ సెట్ అవుతాయని. మన కొలతలు ఉన్నాయి కాబట్టి కొలతల ప్రకారంగా మనం కట్ చేస్తున్నాం కాబట్టి, లేదంటే blouse ఆల్తి blouse ఉంటే ఆల్తి blouse ప్రకారంగా చూసుకోవాలి. కానీ ఇక్కడ మనకు కొలతల ప్రకారం కాబట్టి నాకు ఇక్కడ సరిపోతుందండి. సో ఇక్కడ మనం రెండు ఇంచులు రెండున్నర తగ్గించుకున్నాం చూడండి, అక్కడికి మ్యాచ్ అయిపోవాలన్నమాట. ఇంకా కొన్ని టిప్స్ అని చెప్తాను. మనకు ఫ్రంట్ పార్ట్లో నెక్ లూజ్ లేకుండా, అలాగే ఇక్కడ చూడండి సైడ్లకు మనకు ఫ్రంట్ పార్ట్ జాయింటింగ్ చేసేటప్పుడు తక్కువ వస్తుంటాయి. అలా తక్కువ రాకుండా అంటే ఒక అర్ధ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఇక్కడ నెక్ సాడ ఉక్సులు పట్టి కాజాపట్టి సైడు ఒక పావు ఇంచెస్ మీద క్రాస్ మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్కులు భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ నెక్కు దగ్గర భుజం దగ్గర ఒక అర్ధ ఇంచెస్ మేని, నెక్కు సైడ్ అర్ధ ఇంచెస్ మేని ఉండాలా, హ్యాండ్స్ జాయింటింగ్ చేసే సైడ్ పావు ఇంచెస్ మేని ఉండాలి. ఈ విధంగా ఈ విధంగా క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ టిప్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇంకా వివరంగా అయితే చెప్తానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. మన వీడియోను ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, నేను వాటికి రిలేటివ్గా నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే చేస్తాను. షార్ట్ వీడియోస్లో కానీ మీ కామెంట్లకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర పావు ఇంచెస్ మీద cutting చేసుకోమని చెప్పాను కదా, ఇది ఓన్లీ క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే. నార్మల్ కట్ బ్లౌజులకి ఇక్కడ క్రాస్ అనేది కట్ చేయకూడదండి. ఓకేనా? నేను నార్మల్ కట్ బ్లౌజులు కూడా మీకు చూపించాను, అది చూడండి ఒక ఒకసారి మన ఛానల్లో ఉంది. లేదంటే కనుక ఇంకొక వీడియో కూడా నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను, సో చూసేసేయండి. ఓకేనా? ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలంటే ఇది మనకు సంక డౌన్ ఎంత తగ్గించుకున్నాం, మూడుకు రెండు గీతలు తీసేసాం కదా, అదే మూడుకు రెండు గీతలు అనేది తగ్గించేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది చెస్ట్ లేదు వీళ్ళకి, అందుకోసం అర్ధ ఇంచు మాత్రం మార్కింగ్ చేస్తున్నాను. మళ్ళీ అక్కడ నుంచి మరొక అర్ధ ఇంచు ఈ విధంగా మనం చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవడం వల్ల వాళ్ళకు చెస్ట్ పర్ఫెక్ట్ కూర్చుంటుంది. ఇప్పుడు చెస్ట్ లేని వాళ్ళకు డాట్స్ ఎక్కువ పెట్టేసినాం అనుకోండి, లూజ్ లూజ్గా అయిపోతుంది. మనం ఎంత రికవరీ చే అంత బాగా ఎంత బాగా కుట్టినా చెస్ట్ దగ్గర లూజ్ అయిపోతుంది అనమాట. అందుకే డాట్స్ కూడా వాళ్ళ చెస్ట్ని బట్టి డాట్స్ వేయాల్సి ఉంటుంది. ముందే ఇప్పుడు వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మేము డాట్స్ వేసేసినాం అనుకోండి, వాళ్ళకి మొత్తం చెస్ట్ అంతా లూజ్ అయిపోతుంది, వెనకల భాగం మొత్తం బాగుంటుంది, ముందర భాగం మాత్రం లోడుగు బుడుగు ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనకు డాట్స్ అనేవి పర్ఫెక్ట్ తెలిసి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒకసారి పట్టి కాజాపట్టి సైడు సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ ఒక డాట్ అనేది వేసుకుంటాము. ఇక్కడ కూడా రెండున్నర పొడవు ఉండాలి, మెయిన్ డాట్ రెండున్నర పొడవు ఉండాలి, ఇక్కడ కూడా రెండున్నర పొడవు అనేది ఉండాలన్నమాట. ఇవల్ల కుట్టేటప్పుడు ఏం చూసుకోమండి, అందాజుగా మేము కుట్టేస్తాము. కానీ మీరు కొత్త వాళ్ళు కాబట్టి మీకు అందాజుగా అయితే చూపిస్తున్నాం. ఒక పొయ్యిగుండ్ల ఆకారంలో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇది మెయిన్ డాట్ని పట్టుకుంటే ఇక్కడ సంక సైడు పొడవు అది డాట్స్ అనేవి వస్తాయండి. ఓకేనా? ఇప్పుడు మనం కొలతల ప్రకారంగా ఇక్కడ టక్స్లు అనేవి ఇచ్చుకోండి. ఇక్కడ టక్స్లు ఇచ్చుకోవడం వల్ల మనం కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా దాని ప్రకారంగా కుట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ సెంటర్ సైడ్ కూడా ఇక్కడ ఉక్సులు పట్టి కాజాపట్టి సెంటర్లో ఇట్లా టక్స్ అనేది ఇచ్చుకోండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ పట్టు అనేది కుట్టుకు కట్ చేసుకున్నాము. ఈ క్రాస్ పట్టు వచ్చేసి మనం లూజ్ ఎంత తీసుకున్నామో అంత ఏమైనా పెట్టేసుకు పొడుగు పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి చూపిస్తాను, ఇది సే బెల్ట్ అనమాట. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం చూడండి, కింద లూజు, ఆ లూజ్ వరకు అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. అక్కడ దాకైతే నేను ఇట్లా cutting అయితే చేస్తున్నాను ఫస్ట్. ఇంకా ఇక్కడ ఒక సైడు నాలుగించులు తీసుకుంటున్నాను, అలాగే మూడుకు రెండు గీతలు తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడుకు రెండు గీతలు తక్కువ తీసుకోవాలి ఇక్కడ, ఓకేనా. మూడుకు రెండు గీతలు తక్కువ దగ్గర మూడుకు రెండు గీతలు తక్కువ తీసుకోవాలి. అలాగే ఈ వారకు వచ్చేసరికి మూడు ఇంచులు కన్ఫామ్గా మూడు ఇంచులు అనేది ఉండాలి. మనం బ్యాక్ పార్ట్లో రెండున్నర తీసేసాం కదా, అందుకోసం ఇక్కడ మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఓకేనా. ఈ విధంగా మనము షేబెల్ట్ అనే మార్కింగ్ అనేది చేసేసుకొని cutting అనేది చేసేసుకోవాలి. నేను కొంచెం స్పీడ్గా అయితే చెప్పడం అయితే జరిగిందండి, లెంత్ ఎక్కువైందనేసి. సో నెక్స్ట్ వీడియోస్లలో one by one back part front part విడివిడిగా అయితే వీడియోస్ చేసి క్లియర్గా నీట్గా అంటే నిదానంగా చెప్తాను. ఒకసారి అయితే చూసేసేయండి, మన ఛానల్లో ఉంటాయి వీడియోస్. ఓకే అండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే cutting అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్, ఇది ఇది ఒరిజినల్ blouse పీస్ అనమాట. హ్యాండ్స్ cutting చేశాను. ఇది క్రాస్ క్రాస్ పీస్ కాబట్టి ఓపెన్స్ ఉన్న సైడే క్రాస్లోనే పెట్టుకోండి, ముడతలు రాకుండా ఉంటాయి blouse అనేది. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను షేబెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. షేబెల్ట్కి ఇదే ఒత్తు కూడా పెట్టుకోవచ్చు, మందంగా అయితే తీసుకోవాలి షేబెల్ట్. ఓకే అండి.